Welcome to four way news channel. ఈరోజు ముఖ్యాంశాలు. ఏపీ ఇళ్ల పట్టాలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అండి. జగనన్న నవరత్నాలలో ఒక రత్నం పేదలందరికీ సొంతింటి కల నిజమవ్వడం అంటూ మనకి ఆర్టికల్ రావడం జరిగింది. సో రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి చెరుకువాడ శ్రీరంగనాథరాజు మాట్లాడడం జరిగింది. వారి మాటల్లో ఏమన్నారో ఆర్టికల్ చూద్దాం. ఆర్టికల్లోకి వెళ్లే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వ్యూయర్స్ అయినా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఒక్కసారి క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఆర్టికల్లోకి వెళ్ళిపోదాం. ఉగాది రోజునే గృహప్రవేశాలు చేసుకునేలా లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసుకునేలా సిద్ధంగా ఉండాలని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి శ్రీరంగనాథరాజు అన్నారు. నవరత్నాలు పేదలందరికీ ఇళ్ల స్థలాలు పట్టాల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మంగళవారం పెనుగొండ గ్రామంలో దొంగగూడెం నందు వేసిన లేఅవుట్లను పరిశీలించిన మంత్రి శ్రీరంగనాథరాజు నియోజకవర్గంలోని గ్రామాలలో లబ్ధిదారులకు కేటాయించిన లేఅవుట్లలో పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ సొంత ఇల్లు లేని నిరుపేదలలో చిరునవ్వు కనిపిస్తుందన్నారు. నవరత్నాలలో ముఖ్యమైన రత్నం పేదలందరికీ ఇల్లు అని తెలిపారు. పేదవాడి సొంత ఇంటి కలను నిజం చేసే మహోన్నత కార్యక్రమంలో ముఖ్యమైన భాగస్వామ్యం వహిస్తున్నానని, గృహ నిర్మాణ శాఖకు తాను మంత్రిగా ఉండడం తన అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల డెబ్బై వేల మందికి ఇళ్ల పట్టాలు మంజూరు చేస్తున్నామని తెలిపారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు మంజూరు చేస్తామని, ఇది నిరంతర ప్రక్రియ అని, ఇండ్ల పట్టా పొందలేని వారు దరఖాస్తు చేసుకున్న నాటి నుండి తొంభై రోజుల్లో అర్హతను పరిశీలించి మంజూరు చేస్తామని ఆయన తెలిపారు. పేదలందరికీ ఇళ్ల కార్యక్రమంలో పదిహేడు వేల ఐదు వందల కొత్త కాలనీలు ఏర్పడబోతున్నాయని తెలిపారు. ప్రతి ఇంటికి రెండు ఫ్యాన్లు, రెండు ట్యూబ్లైట్లు, పడక గదిలో ఎయిర్ కండిషనర్ ఏర్పాట్లు చేసుకునేందుకు ప్రత్యేకంగా ప్లగ్ వంటి సౌకర్యాలు కల్పిస్తున్నామని ఆయన తెలిపారు. ప్రతి యాభై మందిలో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ పర్యవేక్షణలో గృహ నిర్మాణాలు చేపడతామని ఆయన తెలిపారు. ప్రతి ఇంటికి కరెంటు మరియు మంచినీటి కుళాయిలు ఏర్పాటు చేస్తామని అన్నారు. అచ్చంట నియోజకవర్గంలో యాభై నాలుగు వేల కుటుంబాలు ఉంటే పద్దెనిమిది వేల మంది లబ్ధిదారుల.
ఈ రోజు తీసుకున్న టాపిక్కి సంబంధించి వివరాలు ఇవేనండి. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you thank you for watching four way news channel.